దశ మునుపు ఎన్నడూ ఎదగని రీతిలో ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావల కేశవ్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో భాగంగా ఈరోజు వివిధ శాఖల మంత్రులు వారి వారి శాఖలకు సంబంధించిన పద్దులను ఆమోదించాల్సిందిగా ఈ శాసనసభను అభ్యర్థించడం జరిగింది నేను ప్రధానంగా అత్యంత దుర్భిక్ష ప్రాంతమైన రాయలసీమ నుంచి వచ్చిన వాడిని కాబట్టి రాయలసీమలో వైసీపీ ప్రభుత్వ హయాములో నిర్వీర్యమైపోయిన నీటిపారుదల ప్రాజెక్టులకు పునరుత్తేజం కల్పిస్తూ పునరుజ్జీవం కలిగేలా మా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ ప్రతిపాదనలను పూర్తిగా సమర్థిస్తూ పదహారు వేల కోట్ల రూపాయల ఈ నిధులతో రానున్న నాలుగు నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా నీటిపారుదల రంగానికి ఒక కొత్త కళ వస్తుందని కొత్త జీవం కలుగుతుందని బలంగా నమ్ముతా ఉన్నా ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాములో ఈ రాష్ట్రంలో అప్పట్లో మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం పక్షాన ఏడు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే అందులో అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక సాగునీటి రంగంపైనే ఖర్చు చేసి మరి అనేక ప్రాజెక్టులు పూర్తి చేయడంతో పాటు అత్యంత అనావృష్టి పీడిత రాయలసీమ ప్రాజెక్టుల పైన ప్రత్యేక శ్రద్ధ కనపరిచి పన్నెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు ఒక రాయలసీమ ప్రాజెక్టులకే వెచ్చించిన ఘనత గతంలో తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం కేవలం రెండు వేల పదకొండు కోట్ల రూపాయలు మాత్రమే రాయలసీమ ప్రాజెక్టులో గత ఐదు సంవత్సరాల కాలంలో మరి ఖర్చు పెట్టింది అధ్యక్ష అంటే మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో అన్ని పద్దుల కింద పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయితే దాంట్లో ఇరిగేషన్ వాటా కేవలం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాత్రమే ఉంది దాంట్లో రాయలసీమ ప్రాజెక్టుల వాటా కేవలం రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉండడం అనేది చాలా సిగ్గుచేటైన అంశం దీనివల్ల రాయలసీమ భవిష్యత్తు అంధకార బంధరం అయిపోయింది రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిపోయినాయి ప్రధానంగా పురోగతి లేకపోగా అత్యంత వివాదాస్పదంగా మార్చాడు జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రాజెక్టును అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి మిగులు జలాల ఆధారిత ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు కోరబోమని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా లిఖిత పూర్వకంగా రాసి ఇచ్చి రాయలసీమ మిగులు జలాల ఆధారిత ప్రాజెక్టులకు మరణ శాసనం లాంటి లేఖ ఇస్తే ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రాజెక్టులను అత్యంత వివాదాస్పదంగా మార్చి ముఖ్యంగా పోతిరెడ్డి పాడును నేనేదో విపరీతంగా సామర్థ్యం పెంచేస్తామని చెప్పి అట్లాగే రాయలసీమ దుర్భిక్ష నివారణ పథకం పేరుతో అనేక ప్రాజెక్టులను అరవై మూడు వేల కోట్ల రూపాయలతో చేస్తామని నమ్మబలికి రాయలసీమ ప్రాజెక్టులకు ఏమాత్రము నిధులు ఖర్చు చేయకోకుండా రాయలసీమ భవిష్యత్తును నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మళ్ళా రాయలసీమ వాసుల్లో కొత్త ఆశల అధ్యక్ష మళ్ళా మా ప్రాజెక్టులు గాడిన పడతాయి మళ్ళా మా ప్రాజెక్టులకు నిధులు వస్తాయి ప్రాజెక్టులు పూర్తి అవుతాయనే ఆశ ఆకాంక్ష రాయలసీమ వాసుల్లో బలంగా వ్యక్తం ఉంది మొన్ననే చూసాం అధ్యక్ష ఈ సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన తుంగభద్ర విజర్వాయర్ మొట్టమొదటిసారిగా నీటితో కలకలలాడి దాదాపు నాలుగు వందల టీఎంసీల నీరు కిందికొచ్చింది అధ్యక్ష అట్లాగే పదిహేడవ నంబర్ గేటు ఆ నీటి ఉద్ధృతికి కొట్టుకొని పోతే స్వయంగా కర్ణాటక రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాలో డికే శివకుమార్ గారు వచ్చి నేనున్నాను అధ్యక్ష అక్కడ ఆ రోజు ఇది పూర్తిగా నీళ్ళన్నీ కూడా కిందికి పోయేంత వరకు దీన్ని ప్రత్యామ్నాయ గేటు అమర్చలేమని ప్రకటించిపోతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విషయం తెలిసిన వెంటనే తెల్లవారుజామున్నే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారిని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావల కేశవ్ గారిని అప్రమత్తం చేసి ఏమేమి మార్గాలు ఉన్నాయో అన్వేషించి ఈ గేట్ల అమరికలో అత్యంత నైపుణ్యం ఉన్న అపారమైన అనుభవం ఉన్న కన్నయ్య నాయుడు గారు సలహా తీసుకొని నీటి ఉద్ధృతి ఉన్నప్పటికీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయొచ్చు స్టాప్ లాక్ గేట్ అమర్చొచ్చు అని టిడబ్ల్యూసీ వాళ్ళు నీటి పారుదల నిపుణులందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా ఈ జలవనరుల నిర్వహణలోనే ఒక అద్భుతమైన ఆవిష్కరణని తుంగభద్ర డ్యామ్ లో చేసి చూపించి మరి దాదాపు ముప్పై టిఎంసీల నీటిని ఆదా చేయగలిగినాడు తరువాత ఆ గేటు అమర్చడం వల్ల తర్వాత కూడా తుంగభద్ర రిజర్వాయరు నిండి నిండుకుండలా మారిందనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష ఈ సందర్భంగా నేను ఈ సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విషయం ఒకటే ఈ గేట్ల విషయంలో అనేక ఆరోపణలు వచ్చాయి తర్వాత అనుమానాలు వ్యక్తమయ్యాయి కన్నడ తెలుగు పత్రికల్లో టీవీ ఛానల్లో కూడా ఈ డ్యాము భద్రత పైన ఆందోళన వ్యక్తమైంది రైతుల్లో ఈ నేపథ్యంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సభ్యులు బజాజ్ గారి నేతృత్వంలో మూడు రాష్ట్రాలకు సంబంధించిన ఎనిమిది మంది సభ్యులు ఆ తుంగభద్ర రిజర్వాయర్ ను పరిశీలించి ముప్పై మూడు గేట్లను మార్చాలని ఒక సిఫార్సు చేశారు అధ్యక్ష ఎందుకంటే ఇవి ఈ గేట్ల వయస్సు సాధారణంగా నలభై ఐదు సంవత్సరాలకు మించి చే ఉండకూడదని అప్పట్లో నిర్ధారించారు మరి ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు లైంది కాబట్టి ఆ ముప్పై మూడు గేట్లని కొత్తగా అమర్చాల్సిన అవసరం ఉంది మరి ఈ మొత్తం బడ్జెట్ అంతా కూడా వంద కోట్ల రూపాయల లోపే ఉంటుంది రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కర్ణాటక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ వ్యయాన్ని భరించుకోవాల్సి ఉంటుంది కాబట్టి నేను మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను కోరేదొకటే తుంగభద్ర రిజర్వాయర్కు కు సంబంధించి ముప్పై మూడు గేట్లను ఎందుకంటే అటు కర్ణాటకలో అత్యంత దుర్భిక్ష ప్రాంతాలైన బళ్ళారి రాయచూరు ఈ కొప్పల్ ఈ జిల్లాలతో పాటు ఇటు రాయలసీమ కర్నూలు అనంతపురము కడప చిత్తూరు జిల్లా వరకు నీళ్లు పోయే అవకాశం ఉన్న ఈ తుంగభద్ర రిజర్వాయర్ను అత్యంత ప్రాధాన్యం కలిగిన రిజర్వాయర్గా మనం గుర్తిస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ గేట్లను మార్చాలని నేను నేను మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఇప్పుడు ఆధునిక యుగంలో ఎత్తిపోదల పథకాలకు అత్యంత ప్రాధాన్యం ఉన్నాయి అధ్యక్ష అదే శ్రీశైలం నుంచి ఒక టీఎంసీ నీళ్ళు ఎత్తిపోసి అనంతపురం పెనుగొండ వరకు తీసుకురావాలంటే ఒక టీఎంసీకి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా ఈ తుంగభద్ర రిజర్వాయర్ నుంచి రాయలసీమకు నీటిని మనం దశాబ్దాల తరబడి తీసుకొచ్చుకొని పంటలు పండించుకుంటా ఉన్నాం తాగే నీ నీటి అవసరాలు తీర్చుకుంటా ఉన్నాం ఇలాంటి సందర్భాల్లో అత్యంత ప్రాధాన్యం కలిగిన తుంగభద్ర రిజర్వాయర్ గేట్లను మార్చాలని అట్లాగే ఎల్ఎల్సిలోనూ హెచ్ఎల్సిలోనూ పెండింగ్ ఉన్న ఆధునికాల పనులను కూడా పూర్తి చేయాలని ఎందుకంటే ఎల్ఎల్సి కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది కర్నూలు జిల్లాకు అత్యంత ప్రధానమైన ఎల్ఎల్సి కాలం అది అట్లాగే తుంగభద్ర బోర్డు ఏదైతే ప్రతిపాదించిందో ఆ నిధులన్నింటినీ కూడా విడుదల చేసి సకాలంలో ఆ పనులన్నీ పూర్తయ్యే విధంగా చూడాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దుల్లో కూడా తుంగభద్ర ఎగువ కాలం ఆధునీకరణ పనులకు తగిన నిధులు మంజూరు చేసి ఆ పనులను కూడా ఈ మూడు సంవత్సరాల కాలంలో పూర్తయ్యే విధంగా దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా ప్రాథమికంగా మరి ఆ వాటిని కూడా పూర్తి చేయాలని ప్రభుత్వానికి నేను సూచన చేస్తా ఉన్న అధ్యక్ష ఎందుకంటే నీటిపారుదల రంగం అనేది చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రాధాన్యం కలిగిన అంశం నిన్ననే చూసాం నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వెళ్ళి గోదావరి కృష్ణా పెన్న నదుల అనుసంధానం ప్రాజెక్టుకు కేంద్ర ఆర్థిక సహకారం కూడా అర్థించారు మన నాయకుడు దానివల్ల గోదావరి నుంచి కృష్ణకు ఎత్తిపోసే ఎనభై టిఎంసీల నీటిలో ఎక్కువ నీటిని రాయలసీమ జిల్లాలకు తీసుకురావాలని అట్లాగే నెల్లూరు జిల్లాకు తీసుకోవాలనేది నెల్లూరు ప్రకాశం ఈ ఆరు జిల్లాలకు కూడా ఎక్కువ నీటిని తీసుకుపోయి అత్యంత కరూపీడిత ఈ జిల్లాల్లో ఆర్టికల్చర్ ను డెవలప్ చేయాలని ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారి సంకల్పం కాబట్టి ఆయన సంకల్పం నెరవేరే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలని ఈ సభ ద్వారా ఎందుకంటే గోదావరి కృష్ణా పెన్నా నదుల అనుసంధానం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా గుర్తించి దానికి తగిన నిధులు విడుదల చేయాలని కూడా ఈ సభ ద్వారా నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా అభ్యర్థిస్తా ఉన్న దిశ మంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ప్రతిపాదనలకు సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష